మీరా భజన్ వివరణ పఠనం టీవీఎస్ఆర్జే శాస్త్రి. వినండి మరి. శ్యామ మానే చాకర్ రాఖోజీ, గిరిధారి లాలా మానే చాకర్ రాఖోజీ. మీరాబాయి రచించిన పదం దాసభక్తి సేవక భక్తితో కూడుకున్నది. ఇది భగవద్ధ్యానంలో ఒక పద్ధతి. ఇందులో ఆమె శ్రీకృష్ణుని విభిన్న నామాలతో పిలుస్తుంది. హే మోహన, మురళీవాలా, ప్రభు, సావర్యా, గిరిధారి, గిరిధారీ నాగర్ అని. ఓ కృష్ణ, నన్ను నీ వద్ద సేవకురాలిగా ఉంచుకోవయ్యా, నేను నిన్ను ఎంతో భక్తితో సేవించుకుంటానయ్యా. హే గిరిధారీలాలా, నన్ను నీ పని మనిషిగా ఉంచుకోవా అని అడుగుతుంది. చాకర్ రహస్యం బాగ్ లగాస్యం నితోఠ దర్శన పాస్యం బింద్రావన్ రే కుంజ్ గలీ మే గోవింద లీలా గాస్యం చాకర్ రాఖోజీ. ఇంతకీ నిన్ను సేవకురాలిగా ఉంచుకుంటే ఏం చేస్తావమ్మా? అయ్యో, నేను స్వామి సేవ చేస్తూ స్వామి నామస్మరణే అనే జీతాన్ని పొందుతానయ్యా. తోటలు వేస్తాను. ఆ తోటలలో ఆయన తిరుగుతూ ఉంటే నేను ఆయన్ని దర్శించుకుంటూ ఉంటాను. అనంతరం ఈ బృందావనపు పూల పొదలలో నీ లీలాగానం అంటే స్వామి లీలాగానం, గోవింద లీలలను పాడుకుంటూ ఉంటానయ్యా. చాకరీ మే దర్శన పాస్యం సుమరణ పాస్యం ఖరచి భావ భగతి జాగీరి పాస్యం తీనూ బాతా సరసి చాకర్ రాఖోజీ. భావభక్తి అనే భక్తి జీవులకు భగవానుడిచ్చే జాగీరు. ఆ భక్తిని సేవ చేసి నామస్మరణ చేసి పొందుతాం. అది సర్వోత్తమమైన భక్తి. దాని వలన అనిర్వచనీయమైన సుఖం లభిస్తుందయ్యా. అతను ఎలాంటి వాడో తెలుసా? మోరు ముకుట్ పీతాంబర్ సోహై గల్వై జయంతి మాలా బింద్రావన్ మే తేను చరావే మోహన్ మురళీ వాలా మోహన్ మురళీ వాలా.
ఆ శ్రీకృష్ణుడు ఎలాంటి వాడంటే పీతాంబరమును ధరించువాడు, శిరమున నెమలిపింఛమును ధరించువాడు, మెడలో వైజయంతిమాలను ధరించువాడు, చేతిలో వేణువును ధరించి బృందావనములో గోవులను మేపువాడు అయిన శ్రీకృష్ణుని ఎల్లప్పుడూ చూస్తూ ఉంటానయ్యా. ఊంచా ఊంచా మహల్ బణావా, ఊంచా ఊంచా మహల్ బణావా, బిచ్ బిచ్ రాఖూ బారీ. మరి ఆయన తన మందిరానికి వెళ్ళిపోతే ఎలా చూస్తావు? అదా, ఎత్తైన బహుళాంతస్తుల ఇల్లు కట్టిస్తా, దానికి చుట్టూ కిటికీలు పెట్టిస్తా. అలా అక్కడ ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నా నిత్యము ఆయన్ను అక్కడి నుంచి దర్శించుకుంటూ ఉంటా. సావరియారా దర్శన పాస్యం పహన్ కసం బేసాడి, ఆధీ రాత్ ప్రభు దర్శన దేజో జమునా జీ రే తీరా. మీరారా ప్రభు గిరిధర్ నాగర్ హివడో ఘణో అధీరా, హివడో ఘణో అధీరా. చకర్ రాఖోజీ శ్యామ్ మానే చకర్ రాఖోజీ. తరువాత ఏం చేస్తావు? రాత్రి ఆయన్ని ఎలా దర్శిస్తావు? అదా, ఆయనను దర్శించుకోవడానికి మంచి రంగురంగుల పూల చీర కట్టుకుని యమునా నది ఒడ్డున అర్ధరాత్రి ఎదురు చూస్తూ, స్వామీ నా ఈ అజ్ఞానాంధకారాన్ని దూరం చేసి జ్ఞాన మార్గంలో నడిపించవయ్యా, ఈ భవబంధాలను దూరం చేసి మోక్ష మార్గాన్ని చూపించు అని వేడుకుంటాను అంటుంది మీరా. స్వస్తి.